హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే బ్యాంకు కస్టమర్లకు షాకింగ్ న్యూస్, ఇక భారీగా వడ్డీ రేట్లు తగ్గింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ముఖ్యంగా పెరుగుతున్న టెక్నాలజీతో నగదు లావాదేవీల అవసరం లేకుండా ఎక్కడ చూసినా డిజిటల్ చెల్లింపులు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇక ఈ క్రమంలోనే చాలామంది కస్టమర్లు తమ డబ్బు మొత్తాన్ని కూడా బ్యాంకు ఖాతాల్లోనే ఉంచుతున్నారు. ఇక తాజాగా కొన్ని బ్యాంకులు తమ కస్టమర్లకు ఒక షాకింగ్ న్యూస్ అయితే తెలిపాయి. సేవింగ్ ఖాతాల వడ్డీ రేట్లను తగ్గిస్తున్నట్లు కొన్ని బ్యాంకులు ప్రకటించాయి. ఇక ఈ మధ్యకాలంలో reserve bank of India repo రేటును 25 బేసిస్ పాయింట్లకు తగ్గించిన సంగతి తెలిసిందే. దాంతో ప్రస్తుతం రెపో రేటు 6 శాతానికి చేరుకుంది. ఈ క్రమంలోనే దాదాపు అన్ని బ్యాంకులు కూడా తమ బ్యాంకుల్లో ఉన్న పొదుపు ఖాతా డిపాజిట్లపై వడ్డీ రేట్లను తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. ఇక ఎంపీసీ సభ్యులు తాజాగా 2025-26 ఆర్థిక సంవత్సరంలో తొలి సమావేశంలో, అలాగే ద్రవ్య విధాన కమిటీ 54వ సమావేశంలో రెపో రేటును 25 బేసిస్ పాయింట్లు తగ్గించాలని ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగింది. ఇక ఇటీవల దీని గురించి RBI governor Sanjay Malhotra repo రేటును తక్షణమే 6 శాతానికి తగ్గించారని ప్రకటించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇతర వాణిజ్య బ్యాంకులకు డబ్బులిచ్చే రేటును రెపో రేటు అంటారు. పెట్టుబడులను పెంచే లక్ష్యంతో రెపో రేటు తగ్గింపు రుణాలు ఆధారపడి ఉంటాయి. దాంతో reserve bank of India repo రేటును తగ్గించిన వెంటనే ఇతర బ్యాంకులు అంటే HDFC bank, Axis bank, ICICI bank, federal bank, yes bank వంటి కొన్ని బ్యాంకుల్లో తమ బ్యాంకుల్లో సేవింగ్ ఖాతాల వడ్డీ రేట్లను తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. పొదుపు ఖాతాలపై హెచ్డిఎఫ్సి బ్యాంకు వడ్డీ రేటును 0.25 శాతానికి తగ్గించడం జరిగింది. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంకు దేశంలోనే అతిపెద్ద ప్రైవేటు రంగ రుణాన్ని ఇచ్చే బ్యాంకు. ఇక తాజాగా ఈ బ్యాంకు పొదుపు ఖాతాలలో 50 లక్షల కంటే తక్కువ డిపాజిట్లపై 2.75% వడ్డీని, అలాగే పొదుపు ఖాతాలలో 50 లక్షల కంటే ఎక్కువ డిపాజిట్లపై 3.25% వడ్డీని అందిస్తుంది. ఇక తన స్థిర డిపాజిట్ రేట్లను కూడా ఈ బ్యాంకు 0.35 నుంచి తగ్గించి 0.40 శాతానికి తగ్గించడం జరిగింది. ఇక ఏప్రిల్ 1, 2025 నుంచి ఈ కొత్త వడ్డీ రేట్లు అమల్లోకి రానున్నట్లు సమాచారం. అలాగే తన సేవింగ్ ఖాతాల డిపాజిట్ వడ్డీ రేటును ఐసిఐసిఐ బ్యాంకు కూడా 0.25% తగ్గిస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇక ఈ బ్యాంకు తమ కస్టమర్ల పొదుపు ఖాతాలలో 50 లక్షల డిపాజిట్పై 2.75% వడ్డీ రేటును అందిస్తుంది. ఏప్రిల్ 16, 2025 నుంచి ఐసిఐసిఐ బ్యాంకు సవరించిన ఈ కొత్త వడ్డీ రేట్లు అమల్లోకి అయితే జరుగుతాయి.